ప్రియమైన స్నేహితులారా, నేటి సువార్త ద్వారా ప్రభు యేసు మనకు నిజమైన ప్రార్థన యొక్క గాఢార్థాన్ని బోధిస్తున్నారు. దేవునితో సంభాషించడంలో ఎలాంటి నిష్కపటత అవసరమో, ఎలా మన మనస్సు ఉంచుకోవాలో ఈ వాక్యాలు మనకు నేర్పిస్తున్నాయి. పరలోక ప్రార్థన ద్వారా ప్రార్థన ఎలా ఉండాలో నేర్పిస్తున్నారు. ఇది మన జీవితంలో దేవునితో సహజమైన సంబంధాన్ని పెంపొందించుకునే మార్గం. మనము నేర్చుకోవలసినది ఏమిటంటే, ప్రార్థన పదాల ప్రభావముతో కాదు, విశ్వాసముతో ఉండాలి. దేవునికి హృదయపూర్వకముగా చెప్పే మాటలే ప్రియమైనవి. పరలోక ప్రార్థనలో దేవుని మహిమ, మన అవసరాలు, క్షమ, రక్షణ అని ఉంటాయి కాబట్టి విశ్వాసపూరితముగా ప్రార్థించాలి. క్షమించే మనస్సు ఉండాలి. మనం ఇతరులను క్షమించకపోతే దేవుడు మనలని క్షమించలేడు అని తెలుసుకోవాలి. ప్రార్థన కేవలం మాటలు కాదు, జీవిత శైలిగా మారాలి. ప్రభువా, మా ప్రార్థనలు నిస్వార్థముగా ఉండాలని, మాటలకే పరిమితము కాక నీతో నిజమైన సంబంధముగా మార్చండి. నీ ప్రేమలో నిత్యము జీవించేందుకు శక్తినివ్వండి. ఆమేన్.